హలో అండి, ఈ స్టోరీ చాలా బాగుంటుంది, చివరి వరకు వినండి. అనిత రోజు అదే బస్సులో ఆఫీస్కి వెళ్ళింది. కిటికీ పక్కన కూర్చొని బయట చూస్తూ ఉండేది. అదే బస్సులో అరుణ్ కూడా ఉన్నాడు. ఆమెను రోజు చూస్తున్నాడు. కానీ ఒకరోజు కూడా మాటలు కలవలేదు. ఒకరోజు అనితకు బస్సులో సీట్ దొరకలేదు. అరుణ్ లేచి తన సీటు ఇచ్చాడు. ఆ రోజు మొదటిసారి వాళ్ళ మధ్య మాటలు మొదలయ్యాయి. తర్వాత రోజులు మారాయి. బస్ స్టాప్ దగ్గర చిన్న నవ్వు, వర్షంలో గొడుగు పంచుకోవడం, టిఫిన్ షేర్ చేసుకోవడం. ప్రేమ నెమ్మదిగా పెరిగింది. కానీ అరుణ్ ఎప్పుడూ ప్రేమ చెప్పలేదు. ఒకరోజు అనిత ట్రాన్స్ఫర్ అయింది. ఆఖరి రోజు బస్ ఎక్కే ముందు అరుణ్ చిన్న కాగితం ఇచ్చాడు. అందులో ఒక వాక్యం మాత్రమే ఉంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, మాటతో కాదు, రోజులతో. అనిత కళ్ళల్లో కళ్ళల్లో కన్నీళ్ళు, పెదవుపై చిరునవ్వు. ఆమె అతన్ని చూసి చెప్పింది, అలాంటి ప్రేమే శాశ్వతం. సందేశం ఏంటంటే, నిజమైన ప్రేమకు పెద్ద మాటలు అవసరం లేదు. నిశ్శబ్దంగా ఉండు కూడా హృదయాన్ని నింపుతుంది. అంతే కదా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.